హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు మేమైతే మా ఊర్లో ఉన్న ట్రెండ్స్కి అయితే వచ్చేసామండి. మేము వేరే పని మీద అయితే వచ్చాము బయటికి. ఆ తర్వాత మళ్ళీ ఇక ట్రెండ్స్కి వెళ్దాం అనేసి టీ షర్ట్లు కనుక మా బాబుకి టీ షర్ట్లు చూద్దాం అనేసి వచ్చామండి. అనుకోలేదు, అసలు వేరే పని మీద వచ్చాము. మళ్ళీ సరే అని అప్పుడు గుర్తొచ్చి వచ్చామన్నమాట. అసలు చూద్దాము మోడల్స్ ఏమన్నా వచ్చాయా లేదా, కొత్త మోడల్స్ అనేసి. చూడండి, మీకు కూడా ఇక మీరు కూడా చూస్తారనేసి ఇక ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. మా బాబు మా వారు అయితే షర్ట్లు చూసుకుంటున్నారన్నమాట, టీ షర్ట్స్. ఇక నేను ఖాళీగా ఉండటం దేనికనేసి అలా మొత్తం ఒక వీడియో తీస్తే మీరు కూడా చూస్తారు, ఒక ఐడియా వస్తుంది ట్రెండ్స్లో ఏమేమి ఉన్నాయి, ఎలాంటి స్టాక్ ఉందనేసి మీరు కూడా చూస్తారనేసి ఇక ఖాళీగా ఉండటం దేనికని వీడియో తీశానండి. ఇగో ఈ టీ షర్ట్లు అయితే 199 రూపీస్ అండి. మనకి ఎక్కడికక్కడికి అట్లా ఇట్లా టీ షర్ట్లు పెట్టేసి ఆ రేట్ ఎంత అనేసి ఇట్లా పెడతారండి. ఇక అవన్నీ అదే రేట్ అనమాట. చక్కగా అన్ని సైజులు ఉంటాయండి. మనకి ఏది నచ్చితే అది, దాంట్లో అన్ని సైజులు ఉంటాయన్నమాట. ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇవి అయితే నైట్ ప్యాంట్లు అండి, బాగున్నాయి. ఇవి కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయన్నమాట క్లాత్ అనేది. ఇగో ఇలాగ షర్ట్లు, ప్యాంట్లు, టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అసలు టీ షర్ట్లు అయితే క్లాతులు అయితే మెత్తగా ఉన్నాయండి, స్మూత్గా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇవి నాకైతే ఇవి నచ్చినాయి, వీటిలోనే తీసుకోమని చెప్తున్నాను అనమాట మా బాబుకి. చూస్తున్నాడు, ట్రైల్ వేసుకోవటానికి వెళ్ళాడు అనమాట. ఇగో ఇవి షర్ట్స్ కూడా బాగుంటాయండి. ఇగో ఒకసారి మొత్తం అలా చూపిస్తున్నాను షాప్ అంతా కూడా చూసారు కదా. దీనిపైన అయితే నెక్స్ట్ ఫ్లోర్లో, తర్వాత ఫ్లోర్లో అయితే లేడీస్ కూడా ఉన్నాయండి. డ్రెస్సులు, కిడ్స్ వేరు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక నేను టైం అయిపోతుంది కదా అని తర్వాత ఫ్లోర్కి వెళ్ళలేదన్నమాట. ఇదైతే ఫస్ట్దే అనమాట. ఇక టైం లేదు, మాకు టైం అయిపోతుంది అనేసి నేను వెళ్ళలేదండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కనుక నేను మళ్ళీ లేడీస్ సెక్షన్కి వెళ్ళినప్పుడు ఆ డ్రెస్సులు, పిల్లలవి కిడ్స్ కూడా ఉంటాయండి. అవన్నీ కూడా నేను ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ట్రై చేస్తాను వీడియో తీసి మీకు అప్లోడ్ చేయడానికి. ఇక్కడ చూసారా, ఇవైతే ఇవన్నీ 599 రూపీస్ అండి. షర్ట్స్ అనమాట, ప్యాంట్లు, షర్ట్స్ అన్నీ అనమాట. స్టాక్ వచ్చినట్టుందండి, అన్నీ కూడా చక్కగా నిండుగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాదు, టీ షర్ట్లు అన్నీ కూడా స్టాక్ వచ్చినట్టుందండి. అన్నీ చక్కగా ఎక్కువ ఉన్నాయన్నమాట వెరైటీస్. 599 రూపీస్ అనమాట ఏదైనా. ఇక ఇక్కడ చూసారా, ఇక్కడ కొన్ని వేశారు ఈ బొమ్మలకి, వాటి మీద రేట్లు కూడా ఉన్నాయి, చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా.
ఎలా ఉన్నాయండి చూసారు కదా. మరి మీ ఊర్లో కూడా trends ఉందా షాపింగ్ మాల్? నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఎలా ఉన్నాయి అని కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ టీషర్ట్లు ఇవన్నీ ఇక మేము ఏమేమి తీసుకున్నాం అనేది నేనైతే ఇక అవి అయితే షూట్ చేయలేదండి. నేను తర్వాత ఎప్పుడోకప్పుడు లాంగ్ వీడియోలో కానీ లేదంటే షార్ట్ వీడియోలో కానీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏం తీసుకున్నాం ఏంటనేసి. ఇక అవి అయితే నాకు తీయటం కుదరలేదండి. నేను ఇక ఈ వీడియో తీసుకునే పని మీద ఉన్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.